ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో దుర్గామాత పాట. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశిరములు దాల్చింది. శ్రీ గాయత్రి రూపములో పంచశిరములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా షోడదశ కళలను చూపింది. లలితా త్రిపుర సుందరిగా షోడదశ కళలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలను ఇచ్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలను ఇచ్చింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు ఇచ్చింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు ఇచ్చింది.
దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతీర్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతీర్చింది. దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులను తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యము పూజించి ఆశీర్వాదము పొందెదము. అమ్మను నిత్యము పూజించి ఆశీర్వాదము పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ దుర్గామాతకు. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.